నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ MANOJ CARS నరేందర్ను. ఈరోజు వచ్చేసి మీ ముందుకు చాలా తక్కువ బడ్జెట్, చాలా అంటే చాలా తక్కువ బడ్జెట్ అంటే తక్కువ బడ్జెట్లో తీసుకొచ్చినామండి. ఈ వెహికల్ వచ్చేసి చాలామంది అడుగుతారు స్విఫ్ట్లో తక్కువ బడ్జెట్లో తక్కువ బడ్జెట్లో అని చెప్పని తీసుకొచ్చినామండి. పెట్రోల్ వెహికల్ ఇది, 2005-6 రిజిస్ట్రేషను. ఈ వెహికల్ వచ్చేసి మీకు ఆర్ఆర్సీ కూడా 2026 వరకు దీనికి ఆర్ఆర్సీ కూడా ఉందండి. మళ్ళీ మీకు మళ్ళీ రెన్యువల్ కావాలంటే మళ్ళీ ఒక 10,000 పెడితే మళ్ళీ కూడా రెన్యువల్ అవుతుందండి. ఈ వెహికల్ వచ్చేసి మీకు లీటర్కి వచ్చేసి 18 దాకా మైలేజ్ కూడా వస్తుందండి. మీకు ఆంధ్రప్రదేశ్కైనా తెలంగాణకైనా రెండు రాష్ట్రాలకు పనిచేస్తుందండి ఈ వెహికల్ వచ్చేసి. దీన్ని ఏం లేదు, ఒక బైక్ రేట్ అండి, అంత తక్కువ రేటు. మీకు ఒకసారి బండి మొత్తం చూపించిన తర్వాత దీని గురించి డీటెయిల్స్ మొత్తం చెప్తా, ఒకసారి చూసుకోండి. ఇది వచ్చేసి రైట్ సైడు. Petrol vehicle. ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్ చూసుకోవచ్చు. పవర్ విండో, వెనకాల సీట్లు చూసుకోవచ్చు. Power window, speaker, power window, power window. ఇది వచ్చేసి సెంటర్ లాక్, 4 పవర్ విండోస్. రీడింగ్ వచ్చేసి 1,04,000 తిరిగిందండి. మ్యూజిక్ సిస్టమ్ చూసుకోవచ్చు. ఏసీ కూడా చిల్డ్ అంటే చిల్డ్ ఉన్నదండి, చూసుకోవచ్చు.
చూసుకో, సెంటర్ లాక్ కూడా పనిచేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, వెహికల్ చూసారు కదా. వెహికల్ వచ్చేసి 2005 6 రిజిస్ట్రేషను, సెంటర్ లాక్ కూడా పనిచేస్తుంది. ఈ వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉందండి. దీనికి వచ్చేసి రివర్స్ కెమెరా ఉన్నది, 4 పవర్ విండోస్ ఉన్నాయి, చాలా ఆప్షన్స్ ఉన్నాయి దీనికి. వెహికల్ వచ్చేసి 2005 6 రిజిస్ట్రేషను, మీకు 2026 వరకు ఆర్ఆర్ఎస్ ఉన్నది. మీకు ఆంధ్రప్రదేశ్కైనా తెలంగాణకైనా రెండు రాష్ట్రాలకు పనిచేస్తుందండి. ఈ వెహికల్ 1,75,000 చెప్తున్నామండి. ఎప్పుడైతే చెప్తాను కానీ మీరు రండి, వచ్చి వెహికల్ చూసుకొని చూసుకున్న తర్వాత మాట్లాడవచ్చు, అటో ఇటో మాట్లాడవచ్చు. మేము ఎప్పుడైతే 1,75,000 చెప్తున్నామండి. మీరు రండి వచ్చి. చాలా అగ్వ రేట్ అండి, అగ్వ అంటే అగ్వ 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 రేటు, చాలా అగ్వ రేటు. మీకు వెహికల్ చూసుకుంటే మీరు అటో ఇటో మాట్లాడుకొని తీసుకోవచ్చు. ఏమొస్తుంది, బైక్ కూడా వస్తలేదు. ఏది ఇది స్విఫ్ట్ వెహికల్ చూసుకోవచ్చు మీరు. 2005 మోడలు 6 రిజిస్ట్రేషన్. స్విఫ్ట్ అంటే ఒక గ్రాండ్గా ఉంటుంది. మీకు ఎటన్నా ఆల్టో కూడా 2 లక్షలు కావాలి. ఇప్పుడు స్విఫ్ట్ వెహికల్ మీకు ఇంత తక్కువ వస్తుందంటే చూసుకోండి. ఈ వెహికల్ వచ్చేసి మా దగ్గరే ఉందండి, మనోజ్ కార్స్లో ఉంది. నిన్ననే తీసుకొచ్చినామండి. మీకు తెలంగాణకైనా ఆంధ్రప్రదేశ్కైనా రెండు రాష్ట్రాలకు పనిచేస్తుందండి. ఇంకా మీకు ఇలాంటి వెహికల్స్ కూడా ఇంకా 2-3 వచ్చేటివి ఉన్నాయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండు, లైక్ చేసుకోండు మాత్రం మర్చిపోకండి. గంట బటన్ మాత్రం ఆన్ చేసి పెట్టుకోండి. ఎందుకంటే మీకు మా నోటిఫికేషన్ ఇలాంటి వెహికల్ మిస్ కావద్దని అంటే గంట బటన్ మాత్రం ఆన్ చేసి పెట్టుకోండి. చాలా తక్కువ బడ్జెట్లో చాలా వెహికల్స్ తీసుకొచ్చేటివి ఉన్నాయండి మా దగ్గర. ఇంకా మీకు మా వీడియోలు అప్డేట్ కావాలి, నోటిఫికేషన్ రావాలంటే మీరు మాత్రం ఆల్ బెల్ బటన్ మాత్రం ఆన్ చేసి పెట్టుకోండి. సబ్స్క్రైబ్ చేస్తాను కానీ మన ఆల్ బెల్ బటన్ మాత్రం ఆన్ చేసి, ఆల్ బెల్ బటన్ మాత్రం ఆన్ చేసి పెడతలేరు. అందుకే చాలామంది అట్లా చాలా 50,000 బండి కూడా చాలా మిస్ అయిన వాళ్ళు ఉన్నారు. పోయిన తర్వాత వచ్చి చాలామంది అడిగిన వాళ్ళు ఉన్నారు. మీకు నోటిఫికేషన్ సబ్స్క్రైబ్ చేస్తాను, ఏం లాభం, అది ఆల్ బటన్ బెల్ ఐకాన్ మాత్రం ఆన్ చేసి పెట్టుకుంటే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది మాత్రం 1,75,000 చెప్తున్నాం. చెప్పుడు అయితే చెప్తాను, మీరు వచ్చి మాట్లాడుకోండి. మాట్లాడిన తర్వాత తగ్గుతుందండి, రేట్ అయితే తగ్గుతుంది. ఇది మీకు తెలంగాణకైనా ఆంధ్రప్రదేశ్కైనా రెండు రాష్ట్రాలకు పనిచేస్తుందండి. మీరు ఎవరైనా వెహికల్ అమ్ముకోవాలనుకున్నా కూడా మా దగ్గర తెచ్చిపెట్టండి, మీకు అనుకున్న రేటుకు మేము అమ్మిస్తామండి. మా దగ్గర ఒక 50,000 లక్ష నుంచి మొదలుకొని 10 లక్షల వరకు వెహికల్స్ ఉంటాయండి. మీరు ఇంకా మీకు ఏమైనా కింద డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్ ఇస్తాను అండి, వాటికి కాల్ చేయొచ్చు. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో కండాల డాబా పక్కకు ఉంటుందండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి 130 కిలోమీటర్లు ఉంటుందండి. కాజీపేట రైల్వే స్టేషన్లో దిగితే మీకు ఒక 2 కిలోమీటర్లు ఉంటుంది. ఇదంతా కాదు, మేము డైరెక్ట్ రావాలంటే గూగుల్లో MANOJ CARS అని టైప్ చేస్తే, కాజీపేట అని టైప్ చేస్తే మా లొకేషన్ అడ్రస్ మొత్తం వస్తుందండి. మీరు ఎవరిని అడగవలసిన అవసరం లేదు, డైరెక్ట్ మా ఆఫీస్ కాడికి రావచ్చు. మా దగ్గర ఒక్క వెహికల్ కాదండి, 30 నుంచి 40 వెహికల్ దాకా ఎప్పటికి ఉంటాయండి. మా దగ్గర లేని వెహికల్ కూడా ఎవరికైనా కావాలంటే కూడా మేము తెప్పించి ఇస్తామండి. మా దగ్గర లోన్ కూడా ఫెసిలిటీ ఉన్నది, మరి దీనికి మాత్రం లోన్ రాదు. మరి ముందే చెప్తాను, దీనికి మాత్రం అస్సలే లోన్ రాదు. మరి ఇది పెద్ద బండి కాబట్టి లోన్ రాదు. మీరు అలుకులేరు. ప్రతి వీడియోలో నేను లోన్ వస్తుంది లోన్ వస్తుంది అని చెప్తా కానీ ఈ బండికి మాత్రం లోన్ రాదు. ఈ వెహికల్ మాత్రం 1,75,000 అండి. మీరు వచ్చి వెహికల్ చెక్ చేసుకొని, చెక్ చేసుకున్న తర్వాత అటో ఇటో మాట్లాడచ్చు. Okay friends, right.